Visakha Medicover cancer institute haematology విభాగంలో అరుదైన ప్రపంచ స్థాయి రక్త క్యాన్సర్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ విజయవంతమైందని డాక్టర్లు తెలియజేశారు.
2024లో ప్రారంభించబడిన ప్రత్యేక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్ను ప్రారంభించి అన్ని అత్యాధునిక సౌకర్యాలను కలిగి medicover క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ 30 కేసులను విజయవంతంగా పూర్తి చేసి BMT సేవలలో medicover ఆసుపత్రి సుస్థిర స్థానం సంపాదించిందని chief consultant medical oncology doctor Ramavath Dev అన్నారు. దేశంలోని ఇతర ప్రాంతాల్లో ఉన్న ఇతర విభాగాల కంటే రోగుల మనుగడ రేటు విషయంలో గొప్ప రికార్డు ఉందని, ఇప్పటివరకు నిర్వహించిన 30 కేసుల్లో 30 మంది రోగులు ఆరోగ్యంగా ఉన్నారన్నారు. సిఎంసి వెల్లూరులో తర్ఫీదు పొందిన consultant clinical haematology doctor Sahitya మరియు ఎంతో మంది medicover సొంతమని తెలిపారు.
Bone marrow transplantation unit మన medicover క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో most advanced bone marrow transplantation unit set చేసి 1 year అయింది. కరెక్ట్గా 1 year అయింది. ఈ 1 ఇయర్లో మేము సక్సెస్ఫుల్గా 30 బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయడం జరిగింది. సో ఈ 30 బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్లో మేము కొన్ని అటోలాగస్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఉన్నాయి, కొన్ని ఆలోజెనిక్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఉన్నాయి. అదే కాకుండా హై రిస్క్ హ్యాప్లో ట్రాన్స్ప్లాంట్లు కూడా ఉన్నాయి. ఈవెన్ హై రిస్క్ ట్రాన్స్ప్లాంట్స్ కూడా మేము సక్సెస్ఫుల్గా చేయగలిగాము over the last 1 year. Success rate చూసినట్టయితే మాది మోర్ దెన్ 90% ఉంది బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి వచ్చినట్టయితే. ఎందుకు ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మాట్లాడుకోవాలి అంటే, చాలామందికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ గురించి చాలా అపోహలు ఉన్నాయి. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంటే అదేదో పెద్ద సర్జరీ అనో, లేదంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంటే బోన్ కట్ చేసి ఇంకొకరికి వేస్తారనో, ఇలాంటి చాలా అపోహలు ఉన్నాయి. అవన్నీ వాళ్ళ తొలగించడానికి కోసం కొరకు ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంటే వెరీ సింపుల్ ప్రొసీజర్ అండి. ఒక మనిషి యొక్క బోన్ మ్యారోని అంటే పెరిఫరల్ బ్లడ్ తీసి స్టెమ్ సెల్స్ ఉంటాయి పెరిఫరల్ బ్లడ్లో, ఆ స్టెమ్ సెల్స్ తీసి ఇంకో పేషెంట్కి వేస్తారు. సో అదొక ప్రక్రియ ఉంటుంది, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. దీన్నే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. దీంట్లో ఆపరేషన్, పెద్ద పెద్ద ఆపరేషన్ చేయడం కానివ్వండి, లేదంటే రేడియేషన్ ఇవ్వడం కానివ్వండి, అలాంటివి ఏమీ ఉండవు. ఈ ప్రాసెస్కి కొన్ని ఈ ప్రొసీజర్స్కి అంటే సక్రమంగా చేస్తే 90% సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి ఎందుకు చేయాలి, అవసరం ఏముంది అంటే, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కొన్ని కొన్ని క్యాన్సర్స్కిను కొన్ని కొన్ని బినైన్ కండిషన్స్కి క్యూరేటివ్ ఆప్షన్స్ ఉంటుందండి. అంటే cancers like leukaemia, high risk leukaemia కానివ్వండి, హై రిస్క్ లింఫోమా కానివ్వండి, వీటికి మనము బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసినట్టయితే క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా benign conditions like sickle cell anaemia, thalassaemia, aplastic anaemia, Fanconi's anaemia లాంటి కండిషన్స్, వీటికి ఏంటంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ తప్ప వేరే ఆప్షనే లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తలసీమియా ఉంది, ఏప్లాస్టిక్ అనీమియా ఉంది, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి, వాళ్ళకి ఇంకో లైఫ్ ఇచ్చినట్టు అవుతాం మనం. సో ఈ ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయని చెప్పి చాలామందికి తెలియదు. ఇంతకుముందు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి, లేదంటే ఏదైనా హెమటలాజికల్ కండిషన్స్ ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే మనందరికీ తెలిసిందే, సిఎంసి వెల్లూరుకి వెళ్ళిపోవడము లేదంటే హైదరాబాద్కి ఎక్కడికైనా వెళ్ళిపోవడము లాంటివి జరుగుతాయి. ఇప్పుడు అక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సిఎంసి వెల్లూరు నుంచి ట్రైన్ అయిన ఫిజిషియన్ డాక్టర్ సాహిత్య గారు, she's a lead bone marrow transplant physician. ఆవిడ సిఎంసి వెల్లూరులో ట్రైన్ అయ్యి వచ్చారు. అదేవిధంగా ఎయిమ్స్ ఢిల్లీలో హెమటలాజీ ప్లస్ హెమటలాజికల్ క్యాన్సర్స్లో డిఎం చేసి వచ్చారు. అదేవిధంగా మన ప్రవీణ్ గారు critical care chief physician. So very good staff, అంటే మన most trained and most capable faculty ఇక్కడే ఉన్నారు మనకి. అదేవిధంగా మన సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ నర్సెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము స్పెసిఫిక్గా సిఎంసి వెల్లూరు పంపించి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి మరీ తీసుకొచ్చాం. అందుకని మనకు అవుట్కమ్స్ చాలా బాగుండడం జరుగుతుంది అనమాట. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే మనకి ఈ latest procedure bone marrow transplantation ఏదైతే అడ్వాన్స్ ప్రొసీజర్ ఉందో దీనికోసం మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ సదుపాయం మన medicover క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లోనే ఉంది. అండ్ మోస్ట్ అడ్వాన్స్డ్ రూమ్స్ అంటే పాజిటివ్ ప్రెజర్ వెంటిలేటర్, హెపా ఫిల్టర్స్తో పాటు very well trained staff, doctors కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, అందరూ ఇక్కడే అవైలబుల్ ఉన్నారు. And the success rates are very very high. So ఎవరికైనా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాలి, అది తక్కువలో చేయించుకోవాలి. ఇప్పుడు for example bone marrow transplantation అన్నది ఢిల్లీ లేకపోతే హైదరాబాద్ లేకపోతే ముంబైలో చేసినట్టయితే దగ్గర దగ్గర 20 లక్షలు 25 లక్షలు అవుతాయి. మీరు వినే ఉంటారు దాని గురించి. మేము ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లో medicover క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో 10 లక్షలకి మ్యాక్సిమం 15 ల్యాక్స్కి మేము బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. అంటే ఎంతగా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర half rate. Same bone marrow transplantation మీరు హైదరాబాద్లో చేయించుకుంటే 20 నుంచి 25 లక్షలు అవుతుంది. అదే మన ఇన్స్టిట్యూట్లో ఇక్కడ చేయించుకోగలిగితే 10 to 15 lakhs. అప్పుడు ఎవరికైనా ఆరోగ్యశ్రీ సదుపాయాలు ఉంటే అందులో వాళ్ళకి ఫ్రీగా చేయడం జరుగుతుంది. So even bone marrow transplantation కూడా మనం ఆరోగ్యశ్రీలో లేదంటే మిగతా ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్లో ఉన్నా కూడాను వాళ్ళు మనం ఫ్రీగా చేయడం జరుగుతుంది అనమాట మన ఇన్స్టిట్యూట్లో.
నా పేరు doctor Sahitya, chief and BMT physician. So bone marrow transplant ఎందుకు ఇంపార్టెంట్, ఎందుకు జనాలకి అవేర్నెస్ కలిగించాలి అంటే, మన ఈ విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఒరిస్సా బెల్ట్లోని మనకి తెలియకపోయినా చాలామంది మేనరికాల్లో పెళ్లి చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళ పిల్లలకి జెనెటిక్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి. సో జెనెటిక్ ప్రాబ్లం ఒకసారి మన పిల్లలు ఎఫెక్ట్ అవుతే క్యూర్ అనేది ఉండదు, జీవితాంతం ఆ జెనెటిక్ ప్రాబ్లంతో బాధపడాలి. లైక్ థాలసీమియా అనుకోండి, సికిల్ సెల్ ఎనీమియా, కొన్ని వేరే జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆస్టియోపెట్రోసిస్, గాషస్ డిసీజ్, వీటికి క్యూర్ అనే ఆప్షనే లేదు చాలా కాలం వరకు. సో 20-30 ఇయర్స్ ముందు నుంచి ఏంటంటే ఇలా బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ చేస్తే కొన్ని జెనెటిక్ కండిషన్స్ క్యూర్ అయ్యే ఛాన్సెస్ స్టార్ట్ అయినాయి. అలా చేయగా చేయగా ప్రోటోకాల్స్ అన్ని రిఫార్మ్ చేసుకోగా ఇప్పుడున్న స్టేటస్ ఏంటి అంటే 50 to 70% of genetic problems ఏమొచ్చినా బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా జరిగితే వాళ్ళకి సెకండ్ లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది. మెయిన్గా sickle cell anemias, thalassaemias, metabolic disorders, Aplastic anaemias, ఇవన్నీ ఏంటంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ లేకపోతే వాళ్ళు 10 సంవత్సరాలు 20 సంవత్సరాల మించి బ్రతకరు. అదే ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్ అయితే వాళ్ళకి నార్మల్ లైఫ్ 70 years 80 years వరకు నార్మల్గా బ్రతికే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఓన్లీ బినైన్ కండిషన్స్. క్యాన్సర్స్ పరంగా డాక్టర్ గారు అన్నట్టు high risk cancers, blood cancers చిన్నపిల్లల్లోని, పెద్దవాళ్ళలోని, chronic leukaemias కొన్నిట్లోని, lymphomas అంటారు, పిక్కల క్యాన్సర్స్, వీటిల్లోని హై రిస్క్ కేసెస్లోని ట్రాన్స్ప్లాంట్ చేస్తే మళ్ళీ వాళ్ళకి క్యాన్సర్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ చాలామంది అపోహ ఏంటంటే బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అంటే సర్జరీ చేసేస్తారు, బోన్ మారో తీసేస్తారు అనేది. అలాంటిది ఏం కాదు. అందరూ రక్త డొనేషన్ వినే ఉంటారు కదా, బ్లడ్ డొనేషన్స్ విని ఉంటారు కదా, ఇది కూడా అదే ప్రాసెస్ అండి. దీంట్లో ఏంటంటే బ్లడ్ బదులు స్టెమ్ సెల్స్ డొనేట్ చేస్తారు. అలా డొనేట్ చేయడం వల్ల డోనర్ కంటూ ఏమీ ప్రాబ్లం ఉండదు. చాలామంది 2-3 సార్లు డొనేషన్ కూడా చేస్తూ ఉంటారు. సో బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అనేది డోనర్స్కి అబ్సల్యూట్లీ సేఫ్, వాళ్ళకి ఏమీ ప్రాబ్లం ఉండదు. అండ్ అలా ఇవ్వడం వల్ల రిసిపియంట్స్ అంటే స్టెమ్ సెల్స్ తీసుకున్న వాళ్ళకి సెకండ్ లైఫ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ట్రాన్స్ప్లాంట్ అనేది ఎంత మంచిగా చేసుకో, ఎందుకంటే ఇది ఒక్కసారే చేస్తాం, మల్టిపుల్ టైమ్స్ చేసే ఛాన్సెస్ తక్కువ కాబట్టి ఎంత మంచి సెట్టింగ్లోని ఎంత మంచి డాక్టర్స్ టీంలో చేయించుకుంటే అంత సక్సెస్ పెరుగుతుంది. ఒకసారి సక్సెస్ఫుల్ అయింది అంటే మళ్ళీ వాళ్ళకి సెకండ్ లైఫ్ ఉన్నట్టు.